చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమున. రైట్. ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా మరొకసారి కలవడానికి, మరొకసారి ప్రతిరోజు కూడా ఒక అద్భుతమైన విషయాన్ని నేర్చుకోవడం, చక్కగా మేల్కొల్పడం, పురికొల్పబడడం అనేది నిజంగా దేవుడు అనుగ్రహిస్తున్న గొప్పదని ధన్యత అని చెప్పాలి. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అయితే ఈరోజు కూడా ఒక మంచి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఆవిరి వంటి జీవితాన్ని మనం ఎంత చక్కగా డిజైన్ చేసుకోవాలి అంటే, ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం అయితే దాన్ని ఎంత చక్కగా, ఏదేమైనప్పటికీ ఈ ఆవిరి వంటి జీవితాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్లాల్సిన మనం చాలామంది ఈ జీవితం తర్వాత ఖచ్చితంగా యమలోకం అనేది ఒకటి ఉంటుంది, స్వర్గలోకం ఒకటి ఉంటుంది. సో యమలోకంలోకి వెళ్ళిపోవచ్చు మనం. అక్కడికి వెళ్ళిపోయి మొత్తానికి దడదలాడిచ్చేసి యమరాజుని, తర్వాత అక్కడి నుంచి ఇగో శరీరం కింద రెడీగా ఉంది, నేను వెళ్ళిపోతాను అది ఇది అని గట్టిగా మాట్లాడడం. సో మరలా శరీరంలోకి వచ్చేయడం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా భూమి మీద ఉన్నప్పుడు మనం ఎలా బ్రతకాలి ఏంటి అనేది ఆలోచింపజేయాలనే ఆలోచన ఈరోజు చాలామందిలో లేదు, చాలామందిలో లేదు. వాళ్ళకి ఆలోచన ఎలా ఉందంటే, ఎలా అయినా సరే ఈ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఈ జీవితాన్ని చక్కగా ఎంజాయ్ చేయాలి, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మనకు నచ్చినట్టుగా బ్రతకాలి అన్నట్టుగా చాలామంది దారి తప్పించిన పరిస్థితి. అలా దారి తప్పిస్తూ దారి తప్పిస్తూ ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే, అవకాశం వదలొద్దు, ఏది వదలొద్దు, ఆకాశమే నీ హద్దు అన్నట్టుగా వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు ఉంది. ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నారంటే ఈ రోజున ఎవరికాళ్ళు ఇంకా ఈ ఒక్క జీవితంలో ఉన్నప్పుడు అంటే కొంతమంది కొన్ని కొన్నిసార్లు మనం చూస్తాం ఎలా అంటే, ఇక ఎల్లుండి లేదంటే అవతల ఎల్లుండి సునామీ రాబోతుంది, లేదంటే భూకంపం రాబోతుంది ఆల్రెడీ ఉంటారు. అంటే ప్రజలు ముఖ్యంగా మనుషులు ఏవో సృష్టిస్తూ ఉంటారు, భయపెడుతుంటారు, అలా జరగకపోవచ్చు. ఇక ఈ మధ్యలో ఏదైతే నష్టపోయారో అది నష్టపోయినట్టుగా చాలా బాధపడుతుంటారు. అంటే మనకు విషయం అర్థం కావాలి, మనుషులు చెప్పేవి నిజాలు కావు, భ్రమింపజేస్తూనే ఎవరికైనా తెలుసా అంటే ఎవరికీ తెలియదు, ఎవరికీ తెలియదు. అంటే మరి తెలుసుకోవట్లేదు, ఆ ప్రయత్నంలోనే ఎవరు కనబడట్లేదు. మరి ఎందుకు కనబడట్లేదు, మరి ఎందుకు తెలుసుకోవట్లేదు అని అంటే వాళ్ళని దారి తప్పించే సాతాను రకరకాల ఆలోచన. ఈ భయంకర విషయాన్ని ఇప్పుడే మీరు తెలుసుకుని, ఒకటే జీవితం ఉంది, ఈ జీవితాన్ని దేవుని కోసం అర్పించే విధంగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే విధంగా మధ్యలో జరిగిన ఇవన్నీ క్రమాల్లో కూడా ఎక్కడైనా వారు దేవుని కోసం బ్రతికారా? దేవుని చిత్తాన్ని నెరవేర్చే విధంగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయా? దేవుడు తన చిత్తాన్ని అనుసరించి మనందరినీ సృష్టిస్తే ఆయన చిత్తానికి అనుకూలంగా ఎంతమంది బ్రతికారు? నిమిషానికి 110 మంది చనిపోతే ఈ 110 మందిలో కనీసం 10 మంది అయినా దేవుని కోసం బ్రతుకులో ఉన్నారా అంటే ఏమో అన్నట్టుంది, ఏమో అన్నట్టుంది. సో మరి దేవుణ్ణి కన్నీళ్ళు పెట్టింది కాకపోతే మరేంటిది? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన ప్రతి అడుగు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? దేవుని మహింపరిచే విధంగా ఉండాలి, దేవుని ఘనపరిచే విధంగా ఉండాలి. అంతేగాని ఎలా అయినా సరే ఆయన కన్నీళ్ళు పెట్టించాలి, ఎలా దుఃఖ పరిస్థితుల్లోకి వెళ్ళడం తప్పితే మరేం లేదు. అంటే దేవుణ్ణి ఏడిపించి మనం సంతోషించేది ఏమి ఉండదు. అంటే కాసేపు ఏదో సంతోషించేసాం, ఆనందించేసాం అనుకుంటున్నారేమో కానీ ఆయన దుఃఖపెట్టి మనం సంతోషించేది ఏమి ఉండదు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. సో మనం పుట్టబోతున్నాం అని తెలిసి దేవుడు ముందు ఇవన్నీ సిద్ధం చేసి ఉంచాడు ప్రకృతిలో. సో నా కుమారుడు పుట్టబోతున్నాడు, నా కుమారుడు పుట్టబోతున్నాడు. సో కుమారుడు పీల్చాలంటే ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి, గాలి కావాలి. సో అతను బ్రతకాలంటే ఏమేమి అవసరాలు ఉన్నాయి వాటన్నిటిని కూడా సిద్ధం చేయాలని దేవుడు ముందే సిద్ధం చేసి ఉంచాడు. దేవుడు ముందే అన్నీ సిద్ధం చేసి ఉంచాడు. తర్వాత మనల్ని ఈ భూమి మీద తీసుకొచ్చాడు. అంటే దేవుడు ఎంత ప్రేమించి తన కుమారుల్ని భూమి మీద తీసుకొస్తుంటే మరి కుమారులు దేవుని ప్రేమిస్తున్నారా? తండ్రి అయిన దేవుని ప్రేమిస్తున్నారంటే ప్రేమించట్లేదు. నేను ఎందుకు పుట్టానో అనేది ముందు తెలుసుకుంటే ఆ తర్వాత దేవుని మనం ప్రేమించవచ్చు. ఈ రోజున ఎవరు ఎందుకు పుట్టారు అంటే ఒకడంటాడు వాళ్ళ అమ్మని, వాళ్ళ అమ్మ నాన్న అంటాడంటే మీకేదో కలిగిన మంచి ఆలోచన తెలియజేస్తున్నాడు. ఏంటంటే అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయం 26 వచనంలోనూ అసలు మీరు పుట్టిందే నా ఉనికి వల్ల అని ఆయన అంటున్నాడు. అపొస్తలుల కార్యాలు 17వ వచనం అంటున్నాడు. అంటే ఆయన వెతకడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారని ఆయన కనిపెట్టి చూస్తున్నాడు అంట. కీర్తనల గ్రంథం 14 సైన్స్ గత కొంతకాలంలో కూడా, కొంతకాలం వరకు కూడా మాట్లాడింది ఏంటి తెలుసా? మనిషి కోతి నుంచి పుట్టాడండి అన్నారు. ఏంటి కోతి నుంచి పుట్టాడా? మరి కోతి నుంచి పుడితే ఇప్పుడు కూడా కోతి నుంచి రావాలి కదా మనుషులు, మరి ఎందుకు రావట్లేదు అంటే కొన్ని అబద్ధాలను సృష్టించేశారు, కొన్ని అబద్ధాలు ప్రకటించేశారు. చాలా కాలం వరకు, మొన్న వరకు పాఠ్యపుస్తకాల్లో ఏం రాయబడిందంటే కోతి నుంచే మానవుడు ఆవిర్భవించాడు తప్ప మరేం లేదు, అంటే దేవుడేమి దీని ప్రమేయం లేదు, కోతి నుంచి పుట్టాడు అన్నారు. అంటే మీ పితరుడు తయారు చేశాడు. తర్వాత కొంతమంది మొన్నటి వరకు ఏమన్నారంటే మనిషినే పూజించండి, ఇగో ఇంకేమన్నా రాళ్ళ నుంచి పుట్టేశారన్నా నమ్మేసేలా ఉన్నారు చాలామంది. ఇగో రాళ్ళ నుంచి పుట్టేశారు, దాంట్లో నుంచి పుట్టేశారంటే నమ్మేసేలా ఉన్నారు. దేవుడిని ఏమాత్రం కూడా హైలైట్ చేయకూడదు, దేవుడిని ఎలాగైనా సరే తగ్గించి మాట్లాడాలి అన్నట్టుగా చాలామంది ఆలోచనలు ఉన్నాయి. సో అది మంచి పద్ధతి కాదు. దేవుడు మనల్ని సృష్టించి ఆయన కోసం బ్రతకాలనుకుంటుంటే, బ్రతకాలన్నట్టుగా ఆయన మనల్ని బలపరిచి ముందుకు తీసుకెళ్తుంటే, ఇప్పటివరకు ఆయన కాపాడి రక్షించి ముందుకు తీసుకెళ్తుంటే ఆయన పక్కనెట్టేయాలని ఆలోచన ఎందుకు వస్తుంది మీకు అని అంటే మీ హృదయాల్లో సాతాను బలంగా తిష్ట వేసేసాడు అనమాట. నిజంగా సాతాను మిమ్మల్ని అలా ప్రేరేపించకపోతే మీరు అలా చెప్పగలరా? సాతాను ఎలాగైనా సరే దేవుణ్ణి హైలైట్ చేయకూడదు, దేవుణ్ణి తగ్గించి మాట్లాడాలి. దేవుడే లేడు, ఇక ఈ రోజున అలాంటి వాళ్ళు తయారయ్యారు. దేవుడు లేడంట, మరి ఎవరున్నారు నాయనా?
సాతాను ఉన్నాడు, సాతానుకి నేనున్నాను, సాతాను నేను, అంత ఇంకెవరు లేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సాతాను అనగా దెయ్యం. ఇప్పుడు సాతాను మేలు చేయగలడా అంటే ఎట్టి పరిస్థితులు మేలు చేయలేడు. మన సెషన్లో కూడా మాట్లాడుతూ అని చెప్పాను. సాతాను మనం ప్రేరేపిస్తాడు. ఎలాగో తెలుసా? దేవుని వ్యతిరేకంగా బ్రతుకు, దేవుని చిత్తానికి కంప్లీట్ వ్యతిరేకంగా బ్రతుకు, ఆయనకి ఏది నువ్వు అనుకూలంగా బ్రతకొద్దు అన్నట్టుగా ప్రేరేపిస్తాడు. సరే కదా అని చెప్పేసి అలా ప్రేరేపించిన రీతిగా మనం ముందుకెళ్ళిపోతున్నాం అనుకోండి, ఆ తర్వాత అది కంప్లీట్గా ఎక్కడికి తీసుకెళ్తుంది? నాశనం తీసుకెళ్తుంది. మొత్తానికి దుర్మార్గమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఆ స్థితికి వెళ్ళిన తర్వాత అరే నా వల్లే కదా వీడికి నష్టం జరిగింది, నా వల్ల కదా ఇలాంటి పరిస్థితి వచ్చింది అని సాతాను మిమ్మల్ని దగ్గరకు వచ్చి మీకు మేలు చేసే విధంగా ఉంటాడు అనుకుంటున్నారా? నా పని అయిపోయింది, నేను ఎందుకు ఉండాలి ఇక్కడ అనుకుంటాడు, అక్కడికి వెళ్ళిపోతాడు. అంటే సాతాను లక్షణం ఏంటిది అంటే కీడు చేసే లక్షణం. నీకు కీడు చేయడం వరకే ఆడి పని. కీడు చేస్తాడు. దేవుని దూరం చేశాడా? ఆ దూరం చేశాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు యోబు గారి విషయంలోకి వచ్చేస్తే యోబు గారు కూడా చాలా బలంగా ఉంటాడు ఆయన. ఆ బలంగా ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి, ఏదేమైనా సరే ఇతన్ని పాడు చేయాలనుకున్నాడు. కానీ అతని చుట్టూ ఒక కంచె ఉంది, ఒక కంచె ఉంది. ఇప్పుడు ఈ కంచెని ఎలాగైనా తొలగించాలంటే ఏం చేయాలి? చాలా ప్రయత్నాలు చేశాడు, అవ్వలేదు. ఇప్పుడు మరలా దేవుడి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి, ఆ దేవుడా, ఇప్పుడు విషయం ఏంటంటే యోబు అని ఒక భక్తుడు ఉన్నాడు కదా నీకు, నీతిమంతుడు అని చెప్తున్నావు కదా నువ్వు. ఆ భక్తుడు ఎలా భక్తుడు అయ్యాడు తెలుసా? నువ్వు అన్నీ ఇచ్చేసావు, డబ్బులు ఇచ్చావు, అది ఇచ్చావు, ఇది ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, కుమారులు ఇచ్చావు, ఇవన్నీ ఇచ్చావు కాబట్టి నీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడు. వాళ్ళు ఇవన్నీ ఇవ్వకపోతే నీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడు, అసలు ఎట్టి పరిస్థితులు కలిగి ఉన్నాడు. ఎందుకో తెలుసా? మనుషులందరూ కూడా డబ్బులకి, ఆస్తులకి, సుఖాలకి అలవాటు పడిపోయినాడు. అవి ఒక్కసారి తీసేసావా, ఆటోమేటిక్గా నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు అబ్బాయి. ఇది ఖచ్చితం, ఛాలెంజ్, దమ్ముంటే కాసుకో అన్నట్టుగా దేవునితోనే ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు సాతాను. కానీ దేవునికి తెలుసు, ఒరే యోబు చాలా నీతిమంతుడు, ఎట్టి పరిస్థితుల్లో నన్ను విడిచిపెట్టాడు, నమ్మకంగా ఉంటాడు నా కోసం అని ఆయన తెలుసు. కానీ వీడు ఛాలెంజ్ విసురుతుంటే నేను అలా చేయను, కుదరదు అంటే ఇప్పుడు ఏదో నేను భయపడినట్టు ఉంటుంది ఆయన. అది ఏం కాదు నాయన, ఒకవేళ నేను కట్ చేసినా నువ్వు నాకు ఆ కంచి తీయడానికి కదా వచ్చావు, సరే వెళ్ళు, వెళ్ళి ప్రాణాలకు ఏమాత్రం కూడా హాని చేయొద్దు, నువ్వు ఏం చేయాలనుకుంటే చేసుకో, మొత్తం ఆస్తి తీసేస్తావా తీసేయి, ఇంకేం తీసేస్తావా తీసేయి, కానీ ప్రాణాల మట్టుకు ఏమాత్రం హాని జరగకూడదు అంటాడు. సో మొత్తానికి వెళ్ళాడు సాతాను, అతనున్న ఆస్తి అందరినీ తీసేశాడు, కుమారులందరినీ తీసేశాడు, ఇతను కూడా ఒక వ్యాధి కలిగించాడు, కురుపులతో నిండిన వ్యాధి. సో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో యోబు గారు ఏం మాట్లాడుతున్నాడంటే, యోబు గ్రంథం మొదటి అధ్యాయము తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను అంటున్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని పోయాను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అంటున్నాడు. నేను తల్లి గర్భం నుండి దిగంబరిగానే వచ్చాను, మళ్ళీ దిగంబరిగానే వెళ్ళిపోతాను, నాకేంటి ఇబ్బంది? అంటే ఎంత స్థితప్రజ్ఞత కలిగి ఉన్నాడు ఆయన, ఎంత స్థితప్రజ్ఞత కలిగి ఉన్నాడు. నా దేవుడు నన్ను నాశనం చేసేసాడు, నా దేవుడు నన్ను పాడు చేసేసాడు అనే మాటలు అతని దగ్గర నుంచి రావట్లేదు.
దేవుడు నన్ను పాడు చేశాడనే విషయం ఆయన అసలు మాట్లాడతలేదు. ఎందుకు మాట్లాడట్లేదు అని అంటే దేవుని యందు ఉన్న భక్తి ఎంత స్థాయి అయింది ఆయన తీసుకున్నాడు. ఇప్పుడు నాదేం కొత్తగా లేదు ఇక్కడ అంటున్నాడు. పుట్టినప్పుడు నేను దిగంబరిగానే పుట్టాను, కొత్తగా ఇవన్నీ నేను గొర్రెల్ని ఒంటెల్ని ఇవన్నీ తీసుకుని రాలేదు. మరి ఇప్పుడు ఇవన్నీ పోయినాయని చెప్పేసి దేవుడు నన్ను పాడు చేసేసాడు, దేవుడు నన్ను నాశనం చేసేసాడు అనే మాటలు నేను మాట్లాడను. అది స్థిరం లేని మాటలు అవి, బుద్ధి లేని మాటలు అవి. సో దేవుడు నాకు ఇచ్చాడు, మళ్ళీ ఆయన తీసుకున్నాడు. మరలా ఇవ్వాలనుకుంటే ఆయన ఇస్తాడు కూడా, ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన ఇస్తే ఇస్తాడు, లేదంటే ఇగో ఈ వ్యాధితో లేదంటే ఈ కురుపులతో నేను చనిపోతే చనిపోతాను, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, నాకేంటి అని మాట్లాడుతున్నాడు. నిజంగా చాలా పరిణతి చెందిన వ్యక్తి ఆయన. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా, ఇగో ఇలా ఉండాలి. మనం ఏమున్నా దేవుని స్తుతించాలి, ఏం లేకపోయినా దేవుని కోసం కృతజ్ఞత కలిగి బ్రతకాలి. ఈ రోజున ఏమైనా ఉంటేనే దేవుడు అంటున్నారు చాలామంది. నాకు ఏమైనా ఇస్తేనే దేవుడు, లేదంటే దేవుడు కాదు, దేవుడు నాకు సంబంధం లేదు. ఇంకా కొంచెం ఎదరికెళ్తే ఒక ఆవిడకి కుమారుడికి మంచి ఉద్యోగం రావాలని ప్రార్థన చేసిందట. దేవుడు మంచి ఉద్యోగం ఇచ్చాడట. ఇవ్వగానే ఆ ఉద్యోగాన్ని బట్టి దేవుడు ఇంకా బలపరిచి ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆ కుమారుడు, అరే నాకు ఉద్యోగం వచ్చింది, మంచి బండి కొనుక్కోవాలని మంచి రేంజర్ బండి కొనుక్కుని జువ్వు జువ్వు అని వెళ్తా పాపం లారీ కింద పడ్డాడు, చనిపోయాడు. అంటే ఇప్పుడు ఇతను జరిగించిన పొరపాటు వల్ల అతను చనిపోయాడు. సరే, ఇప్పుడు ఈవిడేమంటుంది తెలుసా, మాయదారి దేవుడు నా కొడుకే గుర్తొచ్చాడా అంటుంది. అంటే నీ కొడుకు కాకపోతే ఇంకో కొడుకు పోవాలా? అంటే వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి? వీళ్ళకి మేలు చేస్తేనే దేవుడు, కీడు చేస్తే దేవుడు కదా. అయినా దేవుడు కీడు చేయడు. మన తప్పిదాలు కొన్ని జరుగుతున్నాయి, వాటిని మనం పరిశీలించుకుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి తప్ప దేవుడు ఎవరికి కీడు చేయడు. కీడు చేసే స్వభావం అయింది కాదు. మనం మనకున్న కలిగిన దాన్ని చక్కగా నెరవేర్చుకునేలా ఉండాలి, చక్కగా దాన్ని ముందుకు తీసుకెళ్ళేలా ఉండాలి. ఒళ్ళు కొవ్వెత్తినట్టు ప్రవర్తించకూడదు. దేవునికి ఎంత కృతజ్ఞత కలిగి ఉంటామో దేవుడు ఇంకా బలపరిచి ముందుకు తీసుకెళ్తాడు. అంతేగాని దేవుడు లేడు ఏం లేడు అనే కాడికి మాట్లాడితే దేవుడికి చాలా కోపం వస్తుంది. ఇప్పుడు ఒక తండ్రికి పుట్టిన పిల్లలు చక్కగా ఆయన చేతిలోనే పెరిగి చక్కగా గొప్పోళ్ళు అయ్యారు. గొప్పోళ్ళైన తర్వాత మాకు నానే లేడు, ఆడు ఎప్పుడో చచ్చాడు అనే మాటలు మాట్లాడితే నిజంగా ఆ కన్న తండ్రికి ఎంత బాధగా ఉంటుంది. మన కళ్ళ ముందే మన పిల్లలు నాన్న మేము ముందుకు వచ్చారు వాళ్ళందరిలో, మన చుట్టూ ఉన్న వాళ్ళందరిలోనూ మనకు ఎంత గౌరవం ఉంటుంది, నా పిల్లలండి అంటారు. ఓ చాలా సంతోషం. ఇప్పుడు మన అందరూ ఉన్నారు, మన పిల్లలు నాన్న అనుకో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళారు అనుకో, ఒరే ఏంటిది, అరే నా కొడుకు కదరా నువ్వు, వేరే వాడి దగ్గరికి వెళ్ళి నాన్న అంటావు ఇట్రా అంటే, లేదు లేదు నువ్వు మా నాన్న కాదు, ఈయనే మా నాన్న, అమ్మ చెప్పింది అనడం. అవ్వా నిజంగా వాళ్ళందరూ ఎంత అవమానంగా ఉంటుంది మనకి. ఈరోజు చాలామంది అలాగే చేస్తున్నారు. పరలోకపు తండ్రిని విడిచిపెట్టేసి ఇదిగో ఇతనే మాకు తండ్రి, ఇదిగో ఇతనే మాకు దేవుడు, ఇతనే మాకు ఇది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది ఎంత బాధాకరం, ఇది ఎంత ఆవేదనకరమైన పరిస్థితి. అంటే వీళ్ళకి ఏదో కలిగి ఉన్న దాన్ని బట్టి వాళ్ళని దేవుడు అంటున్నారు. ఏదైనా పాలా సాయం చెప్తే దేవుడు అండి బాబు మీరు అంటున్నారు. ఇతనా దేవుడు, ఇతనా దేవుడు. మనకు మనం సహకరించుకోవాలి, మనం మనం సాయం చేసుకోవాలని దేవుడు చెప్తున్నాడు. మేలు చేసుకోవడం తప్పలేదు, మేలు చేసినంత మాత్రాన అతను దేవుడైపోతాడా? అసలు దేవుడు నాకు ఇతని ద్వారా మంచి మేలు చేశాడు అనే మాట ఎంత బాగుంది.
అలాంటి మాటలు మాట్లాడట్లేదు. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఎవరు మేలు చెప్తే వాళ్ళ దేవుడు అంట. అలా చేశారు. సో అది ఏమాత్రం పద్ధతి కాదు. దేవుడు చాలా బాధపడతాడు. మనం బాధపడతాం కదా, మన కళ్ళ ముందు మన పిల్లలు వేరొకరు నాన్న అంటే బాధపడుతున్నామా? సో దేవుడు కూడా అలాగే బాధపడతాడు. ఆయన బాధ పెట్టే పరిస్థితులు మీరు ఉండకూడదు. అయితే ఇప్పుడు అపోస్తల కార్యాలు 17:26 వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన వెతికేవారు కావాలంట ఆయనకి, ఆయన వల్ల మనం పుట్టామని కూడా చాలా క్లియర్గా తెలియజేస్తున్నాడు ఆయన. ఇక లూకాసువార్త 3:38 వచనంలో కూడా ఒకటే మాట అంటాడు, ఆదాము దేవునికి కుమారుడు అంటున్నాడు. అంటే ఇప్పుడు ఆదాము తయారు చేసింది ఎవరు? దేవుడు. ఇప్పుడు దేవుడు కాకుండా కోతి నుంచి మనిషి పుట్టేసి ఉంటే, లేదంటే సముద్రంలో ఏదో ఒక చిన్న కణం వల్ల మనిషి తయారై ఉంటే కనుక, ఇప్పుడు చాలామంది మరి కోతి నుంచి మనుషులు రావాలని, ఈ కణం నుంచి మనుషులు రావాలని మనం చెప్పాం. ఇప్పుడు దేవుడి నుంచే ఆదం పుడితే, ఇప్పుడు దేవుని తర్వాత మన అందరూ పుట్టుకుంటొచ్చాం. దేవుడు మనందరికీ ఎవరు? తండ్రి. ఇప్పుడు ఆ తండ్రి ఆదాము తయారు చేశాడన్నా, మనల్ని పుట్టిస్తున్నాడన్నా ఆయనకంటే ఒక ఉద్దేశం ఉంటుంది కదా. ఎందుకు పుట్టించాడు ఆయన? అసలు ఆయన ఉద్దేశం ఏంటి మన పట్ల అని ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే యెషయా గ్రంథం 43వ అధ్యాయము 7వ వచనంలో ఈ మాట రాయబడింది. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము అంటున్నాడు. అంటే ఎలా ఉండాలంట? నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని తీసుకురా అంటున్నాడు. అంటే ఆయన అందరిని ఎలా సృజించాడు, ఎందుకు సృజించాడు అంటే ఆయన మహిమ నిమిత్తమే సృజించాడట. ఇదే విషయాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనంలో కూడా మనకి ఈ మాట కనబడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం ఎట్లనగా, తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకుని అంటున్నాడు. ఆయన మనల్ని ఏర్పరచుకున్న విధానం ఇది, ఆ ఉద్దేశం ఇది. ఈ ఉద్దేశాన్ని మర్చిపోయారు చాలామంది, ఎటో వెళ్ళిపోయారు. ముఖ్యంగా క్రైస్తవులకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కనీసం ఈ ఆలోచనలో లేరు. వీళ్ళు ఎందుకు వస్తున్నారంటే క్రైస్తవంలోనికి చాలామంది దేవుడు మాకు ఏదో చేస్తాడట, మా అప్పులు తీర్చేస్తాడట, అందుకని యేసుక్రీస్తు నమ్ముకున్నాం. లేదు మాకు ఏవో రోగాలు తగ్గిస్తాడట ఆయన, అందుకని యేసుక్రీస్తు నమ్ముకున్నాం అంటున్నారు. అసలు వాటి కోసం యేసుక్రీస్తుని నమ్ముకొని కాక నమ్ముకోకూడదు. అది చాలా చాలా తప్పుడు విధానం. ఈ రోజున చాలామంది సేవకులు అలాగే తయారయ్యారు. మీరు అప్పుల్లో ఉన్నారా, మీరు కష్టాల్లో ఉన్నారా, రోగాల్లో ఉన్నారా, అయితే యేసుక్రీస్తు దగ్గర రండి అంటున్నారు. నువ్వు తీరుస్తానైనా, నువ్వు తీరుస్తావా, అప్పులు తీరుస్తావు నువ్వు? అలాంటిది ఏది చేసేది ఏం లేదు ఇక్కడ. అంటే తగ్గవేంటి మరి, రోగాలు తగ్గవా, అప్పులు తీరవా అంటే ఒక విషయం చెప్పమంటారా, రోగం ఎందుకు వచ్చింది? మన అశ్రద్ధ వల్లే. అప్పులు ఎందుకు జరిగినాయి? మనకేదో గొప్పగా చూపించుకోవాలనుకున్నాం, అందుకని జరిగినాయి. కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయి, అనుకోని యాక్సిడెంట్స్ అయితే జరుగుతాయి. సో దానివల్ల కొన్ని అప్పులు అవుతాయి, అది వేరు. ఖచ్చితంగా దేవుడు దాని విషయంలో బలపరిచి ముందుకు తీసుకెళ్తాడు. కానీ ఎక్కువ శాతం రోగాలైనా వెంటనే దాన్ని సరిదిద్దుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. కానీ అప్పులు తీర్చేస్తాడంట, ఇటు నువ్వు చేసిన అప్పులు ఆయన ఎందుకు తీర్చాలి? కాబట్టి బుద్ధి లేకుండా మాట్లాడకండి, బుద్ధి కలిగి ప్రవర్తించండి. అంతేగాని అప్పులు తీర్చడానికి దేవుణ్ణి నమ్ముకోండి, రోగాలు తగ్గించుకోవడానికి దేవుణ్ణి నమ్ముకోండి అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే ఆ దేవుడు చాలా చాలా బాధపడతాడు, మీ విషయంలో చాలా సీరియస్ తీసుకుంటాడు. కాబట్టి అలాంటి ప్రవర్తన మంచిది కాదు. ఇప్పుడు మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బ్రతుకుతున్నాం అంటే ఆయన మనల్ని ఎందుకు సృష్టించాడంటే ఆయన మహిమ నిమిత్తం సృష్టించాడట. ఇప్పుడు ఆయన మహిమ నిమిత్తమే మనం బ్రతకాలట. ముందుగానే ఆయన మనల్ని నిర్ణయించుకున్నట్టు పవిత్రంగా మనం బ్రతకాలని. సో అయితే మరి యేసుక్రీస్తు వారు కూడా పుట్టాడు కదా, మరి యేసుక్రీస్తు వారు కూడా ఆ భూమి మీద పుట్టారు. ఆయన పుట్టి ఆయన పాత్ర ఈ భూమి మీద ఎలా నెరవేర్చారనేది ఒకసారి అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30 వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30 వచనంలో ఆయన ఒక మాట మాట్లాడుతున్నారు, ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. యేసు ఆ చెరగ పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించను అంటున్నాడు. సమాప్తమైనది అంటున్నాడు. అంటే ఏం సమాప్తం అయిపోయిందని ఆయన అని అంటే నేను వచ్చిన పని సమాప్తం అయిపోయింది అంటున్నాడు. అంటే ఆయన ఒక పని మీద పంపించబడ్డాడట, ఆ పని అంతటిని చక్కగా నెరవేర్చాడట. ఇదిగో సిలువ మీద ఆయన పలుకుతున్నాడు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సమాప్తం అయిపోయింది ఆయన, నేను వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది అంటున్నాడు. ఈరోజు ఎంతమంది క్రైస్తవులు ఈ మాట చెప్పగలుగుతున్నారు? ప్రభా నేను ఈ పనిలో బలంగా వాడబడుతున్నాను, ఇగో చక్కగా శ్రేష్టమైన సత్యవాక్యాన్ని వింటున్నాను, నేర్చుకుంటున్నాను, బలపరచబడుతున్నాను, అనేకుల హృదయాన్ని సత్యాన్ని పంచుతున్నాను, నేను మీ పనిలో బలంగా వాడబడుతున్నాను, నా పని సంపూర్తి చేసే వరకు నన్ను బలపరిచి ముందుకు తీసుకెళ్ళిన ప్రభా అని ఎంతమంది ప్రార్థనలో ఇలాంటి విషయాలు అడుగుతున్నారు? ఎవరైనా మోకరించారంటే ప్రభా నాకు అది, ప్రభా నాకు ఇది అనేవాళ్ళు తప్ప, ప్రభా నేను ఈ పని ఎంతవరకు తీసుకొచ్చాను, ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళాలి ప్రభా అని ఎంతమంది ముందుకు తీసుకెళ్ళేలా ఉన్నారంటే తీసుకెళ్ళట్లేదు. అలాంటి ఆలోచనలే కనబడతలేదు. ముఖ్యంగా అలాంటి ఆలోచనలు క్రైస్తవుల్లో, ముఖ్యంగా విశ్వాసులు పుట్టాలంటే సేవకులు అలాంటి ఆలోచనలు తెలియజేయాలి తన విశ్వాసులకి. అదే అంతేగాని దేవుడిని అదే అడగండి, ఇది అడగండి, అడుగు వారికి దేవుడు ఇస్తాడంట, అడుగుడు మీకు ఇవ్వను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, విశ్వాసాలను దారి తప్పించేస్తున్నారు. అలా దారి తప్పించడం వల్ల ఈరోజు చాలామంది ఎలా తయారయ్యారంటే, ఇదిగో ప్రభా నేను అడుగుతున్నాను ఆ అమ్మాయి నువ్వు నాకు అంటున్నారు. ఏంటి అడుగుడు మీకు ఇవ్వడు అంటే అమ్మాయినమ్మనా అంటే ఇలా ఎవరిలో ప్రేమించేస్తున్నారు, ఆ అమ్మాయి కావాలంట. మంచిది కాదు. సో సేవకులు ఇలా తయారవటం వల్ల విశ్వాసులు ఇంకా బాగా చెడిపోతున్నారు. ముఖ్యంగా సేవకులారా, మీరు ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇదిగోనైనా దేవుని కోసం బ్రతకాలి, ఆయన కోసం మనం పుట్టాం, ఆయన కోసం బ్రతకాలి, ఆయన కోసమే చనిపోవాలి. యేసుక్రీస్తు వారు కూడా ఆయన జీవిత పాత్రను ఒకసారి చూడగలిగితే సమాప్తమైనదని అంటున్నాడు ఆయన. మరి మన జీవితంలో కూడా ఇలాంటి మాటను పలికి చనిపోయే విధంగా ఉండాలి అని విశ్వాసుల్ని బలమైన ఆలోచనతో వాక్యంతో నింపే ప్రయత్నం సేవకులారా మీరు చేయాలి. ఇక తర్వాత ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, యోహాను సువార్త 6:38 వచనంలో ఆయన అసలు ఎందుకు వచ్చాను అని అనేది ఒకసారి మాట్లాడుతున్నారు ఆయన. యోహాను సువార్త 6:38.
నా ఇష్టమును నెరవేర్చుకుంటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి అంటున్నాడు. అంటే నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేనైతే రాలేదు, ఆయన చిత్తమే నా చిత్తం అంటున్నాడు. ఇప్పుడు ఎంతమంది ఈ మాటను బలంగా చెప్పగలుగుతారు? నాకు ఇష్టం లేవండి, ఆయన ఏదంటే అదండి, ఆయన ఎలా చెప్తే అలా నడుస్తానండి, ఆయనకి ఎలా నచ్చితే అలా బ్రతుకుతానండి అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఖచ్చితంగా ఇలాంటి ఆలోచన విధానం ప్రతి క్రైస్తవులు కనబడాలి. లేదంటే క్రైస్తవులకు రావడం వేస్ట్, మీరు రాకండి. ఒకవేళ అలాంటి ఆలోచన విధానం ఎవరైనా కలిగినారా ఇప్పుడు మీరు క్రైస్తవుల నుంచి బయటకు పోండి. ఆయన ఇష్టాలు నెరవేర్చడానికి ఇందులోకి వచ్చాం మనం, అంతేగాని మన ఇష్టాలు నెరవేర్చుకోవడానికి ఇక్కడికి రాలేదు. అలా వచ్చి దేవుని అవమానపరచడం కంటే ఈరోజు చాలామంది వాళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉందంటే, వాళ్ళ పాటలు ఎలా ఉన్నాయంటే రకరకాల పాటలు ఒకటారి ఆయన్ని నేను చాలా మహింపరిచేస్తున్నాను అన్నట్టుగా ఆయన మాట్లాడతాడు, కానీ అక్కడ జరిగేది అది కాదు. ఒకసారి అది చూద్దామా? 15 అధ్యాయము 16 వచనం. సమూయేలు అనగా సమూయేలు అడుగుతున్నాడు, నీవు మాట్లాడ పని లేదు, యెహోవా రాసుకున్న వ్యక్తిని దేవుడు హెచ్చించాలనుకున్నాడు, హెచ్చించి రాజుగా చేసేసాడు. ఇలా రాజుగా చేసిన తర్వాత దేవుని చిత్తం నెరవేర్చే విధంగా దేవుడు చెప్పింది చెప్పినట్టుగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలి. కానీ ఇతను దారి తప్పిపోయాడు. దారి తప్పిపోయి అతను ఆ దేశంలోకి వెళ్ళి యుద్ధం చేసి అక్కడ ఉన్న వాటన్నిటిని చంపి, ఎందుకంటే అవన్నీ శపింపబడినవి అని అన్నాడు. మరి అలా శపింపబడిన వాటిని కళ్ళు దేవుడికి ఏదో బలి ఇవ్వాలంటే తెచ్చారు అన్నట్టుగా కొంచెం తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే బలం ఇచ్చాడు, సో కష్టపడుకుంటున్నాం, చక్కగా మనం బ్రతుకున్నాం, బతుకుతున్నాం, మనం ఏమన్నా దేవుని పని జరిగించడానికి ఏం చేయగలుగుతున్నామా? కృతజ్ఞతతో చేయాలి. అదే తప్ప దేవుడు నేను అది ఇచ్చాను, దేవుడికి గడియారం ఇచ్చాను, దేవుడికి ఫ్యాన్ ఇచ్చాను అనే మాటలు మానేయండి. దేవుడు మనం ఏం ఇవ్వలేము. గడియారం ఇచ్చావా మనం టైం చూసుకుంటాం, ఫ్యాన్ ఇచ్చారా ఆ ఫ్యాన్ కింద మనమే ఉంటాం, దేవుడు ఉంటాడా కదా. సో అది చేద్దాం అనే ఆలోచనలో ఇప్పుడు ప్రజలు తీసుకొచ్చారయ్యా గొర్రెలు నేను అంటే దేవుడు తీసుకురావద్దన్నాడు కదా అంటే మరి ఆయనకి బలి ఇవ్వాలి కదా అంటే మరి ఇశ్రాయేలీలో గొర్రెలే లేవా, ఎద్దులే లేవా ఆయన బలి ఇవ్వడానికి? అంటే ఎలాగైనా సరే తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నా తప్ప తప్పును ఒప్పుకుని సరిదిద్దుకుని ముందుకెళ్ళే ప్రయత్నంలో ఆయన లేడు. నిజంగా చాలా బాధాకరం. దేవుడికి ఎవరైనా సరే తప్పు ఒప్పుకుని అదే తప్ప ఇలా తప్పించుకుని దేవుడి మీద నిందేసేద్దాం, దేవుడి మీద గెంటేద్దాం అనే ఆలోచనలు ఉన్నవారు వాళ్ళంటే దేవునికి అసహ్యం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక తర్వాత 18 వచనంలో ఆయన తన చిత్తాన్ని వివరంగా మాట్లాడుతున్నాడు. సెలవీగా, నువ్వు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేస్తావు నేను. అందుకు సౌలు, ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమున పోయి అమాలేకీయుల రాజైన అగగును తీసుకుని వచ్చి కానీ అమాలేకీయులను నిర్మూలన చేసి తిని. ఇక సమూయేలు 22వ వచనంలో ఆయన అంటున్నాడు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా దేవుడు చాలా చాలా బాధపడతాడు. మన బ్రతుకు వల్ల ఆయన మహింపరచబడాలి తప్ప, మన బ్రతుకు వల్ల ఆయన మరింత ఉన్నతంగా ఆయన కనబడాలి తప్ప, ఎట్టి పరిస్థితుల్లోనూ మన వల్ల ఆయన అవమానపరచబడే విధంగా ఉండకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో కూడా ఆయన అంటాడు, ఇదిగో నా శరీరాన్ని అర్పించేస్తున్నాను ప్రభువా, నీ చిత్తం నెరవేర్చున్న నా పని ప్రభువా అని అంటున్నాడు. కాబట్టి అలా ప్రతి ఒక్కరూ ఒక మంచి నిబంధన చేసుకునే విధంగా మనం ఉండాలి తప్ప ఆయన ఎలా బాధపరచాలా, ఆయన ఎలా అవమానపరచాలా, మన ఆలోచన మన అడుగులు ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేయాలి. నిరంతరం ఆయన పనిలో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అద్భుతమైన అవకాశం కల్పించింది ఏమన్నా మేము కలుగును కాక. దేవుని చిత్తమైతే మరొకసారి ఆయన శ్రేష్టమైన సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇలా ప్రతి ఒక్కరూ బలమైన ఆలోచన.